రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకెళ్లాలంటే ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ ప్రభుత్వం రావాలి. మళ్ళీ మనం ఒక దారికి రావాలన్నా సరే, ఒక మళ్ళీ మన ప్రజల్లో తిరగాలన్నా, మళ్ళీ ఒక మన రోడ్డు ఎక్కాలన్నా, ఒక ఏ యాప్స్కి వెళ్ళినా, ఏ యాప్స్లో మాట్లాడాలన్నా సరే మళ్ళీ టీడీపీ అమల్లోకి వస్తేనే మళ్ళీ కూడా మనం అందరం కూడా బాగుపడతాం. ఈ రోజు ఏంటంటే వెయ్యి రూపాయల పెన్షన్ నుంచి రెండు వేల రూపాయలు చేశారు చంద్రబాబు చేశాడు. అలాగే వికలాంగుల పెన్షన్ పదిహేను వందలు నుండి పదిహేను వందలు మూడు మూడు వేల రూపాయలు చేశారు. అది ఒక్క చంద్రబాబు తప్ప ఎవరికి కూడా అది లేదండి. ఈ రోజుల్లో కూడా మన ప్రభుత్వంలో కూడా ఈ రోజు ఏంటంటే యాక్చువల్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు బట్టి వ్యక్తి అనేది ఎవరు కూడా లేదండి. అలాగే మాది కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా, చిపురస గ్రామం, మా నియోజకవర్గం ఎస్కో నియోజకవర్గం, కోళ్ళ లలిత కుమార్ గారు. ఈ రోజు కోళ్ళ లలిత కుమార్ గారు అంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా ప్రతి వీధి వచ్చి ఇంటింటికి వచ్చి బాబు మీకు ఏటి ఏటి కావాలని అడుగుతున్నారు. ప్రతి గ్రామం వచ్చి కూడా ప్రతి ఇంటికి వచ్చి మీకు ఏటి కావాలి, మీకు అక్క అక్కలారు చెల్లెలారు మీకు ఏటి కావాలి చెప్పండి, నా వరకు ఏం కావాలో నాకు చేస్తానని చెప్పేసి ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి తను అడగడం జరుగుతుంది. అలాగే కూడా ప్రతి ఒక్కరు కూడా సాయం చేయడానికి మీకు సాయం చేస్తానని కుడిపుజన ఉంటానని చెప్పేసి ఇచ్చేశారు. ఈ రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు బీమా అనేది ఒక అమల్లోకి మంచి పెట్టారండి. ఈరోజు చంద్రబాబు బీమా పెట్టిన వరకు ప్రతి ఒక్కరు కూడా మహిళ కూడా అయ్యో నా భర్త పోయిన శిశురం లేకుండా కూడా దర్జాగా ఆ చంద్ర బీమా తీసుకుని కూడా ఈరోజు అదడిగా ఉన్నానని లేకపోయినా ఆవిడ పోషిస్తుందండి. అలాగే మళ్ళీ కూడా ఏంటి ఈరోజు టీడీపీ ప్రభుత్వం వస్తే మళ్ళీ కూడా మనకు అందరూ రాజ్యం బాగుంటుందని చెప్పేసి చంద్రబాబు రాజ్యం బాగుంటుందనేసి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. ఈరోజు కూడా ఏంటంటే జగన్ వచ్చి రెండు ఏ మాయమాటలు చెప్తారు, రెండు వింటారు చెప్ప, అలాగే పవన్ కళ్యాణ్ వచ్చాడు, పవన్ కళ్యాణ్ మాటలు చెప్పాడు. అలాగే ఏంటంటే ఒకరి మీద ఒకరు ఉంటుంది. అది ఉన్నా సరే ఏంటంటే ఈ రోజు మళ్ళీ కూడా రావాలి అంటే మరి చంద్రన్న బీమాతో సహా కూడా అంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా మంచి పేరుంది. చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ కూడా మన పోలవరం ఇదవ్వచ్చు, లేదంటే మనం మళ్ళీ కూడా మన దీంట్లోనే ఏంటంటే రాజధాని కూడా విజయవాడలో మనకి ఇదవ్వచ్చు. అందుకోసం ఏంటంటే మళ్ళీ కూడా చంద్రన్న వస్తేనే ఈరోజు కూడా మళ్ళీ మళ్ళీ మనం రోడ్డు మీద తిరగలం, ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడగలం, ఏ ఎక్కడైనా సరే ఏది చేయగలం. ఈ రోజు ఏంటంటే ఆటోలు కూడా ఏంటంటే యాక్చువల్గా రోడ్ ట్యాక్స్ కట్టాలండి సార్ లేకపోయినా ఒక అమలు చేశారు. అదొక ఆటో డ్రైవర్లకి అదే కాదు, ఇక కూడా ఏంటంటే వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ఒక బ్రేక్ అనేది కూడా తీసుకొని వాళ్ళు అంటున్నారు. అదే చేస్తే ఎక్కువ కూడా మీకు ఇది ఉంటుంది అనుకుంటున్నాం. అందుకోసం మటుకి ఈరోజు మళ్ళీ కూడా చంద్రన్న చంద్రబాబు నాయుడు రావాలని మళ్ళీ మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ కూడా మేము చెప్తున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
డెవలప్మెంట్ పనులు ఎలా ఉన్నాయి సార్ ఈ నాలుగు సంవత్సరాలు?
మాకు ఈ ఐదేళ్ళలో కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి డెవలప్మెంట్ కాదు స్వామి, ఒక డ్రైనేజ్ రావణవచ్చు, ఒక రోడ్డు అవనవచ్చు, ఒక గ్రామంలో ఒక ఇల్లు అవ్వచ్చండి. ప్రతి గ్రామంలో కూడా డెవలప్మెంట్ చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వచ్చి అడుగుతున్నారు. ఇంటికి వచ్చి అడిగితే కూడా సమాధానం కూడా అందరం కూడా చెప్తున్నాం. చెప్పిన మేరకు కూడా ఈ రోజు కూడా అంతా సగం జరుగుతుంది. మళ్ళీ అందుకోసం ఏంటంటే మళ్ళీ కూడా చంద్రబాబు రావాలని మేము అనుకుంటున్నాం. టీడీపీ ప్రభుత్వం ఉంటేనే మళ్ళీ మనం చేయగలం చెప్తున్నాం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే చేసిన తప్పులు ఉంటాయి, ఎవరైనా ఉంటాయి, కాదని లేదు. ప్రతి ఒక్కరు ఉంటుంది, తప్పు లేకుంటే మనిషి ఎవరైనా చేయలేరు అది. అందుకోసం ఏంటంటే అందుకోసం అంటే ఏదో చెప్తున్నాడు, ఏదో మాయమాటలు చెప్తున్నాను కాదండి. ఈ రోజు మళ్ళీ కూడా చంద్రబాబు రావాలని మళ్ళీ మేము కోరుతున్నాం. మా ప్రభుత్వం మా కార్మిక ఆటో కార్మికులు అవ్వచ్చు అండి, ఆటో కార్మికులు ఆటోలో ఒక సభ్యుడిని, నేను ఒక సభ్యుడిని. అందువల్ల మన అది ఏంటంటే విజయనగరం జిల్లా వచ్చు, విశాఖ జిల్లా వచ్చు, మన శ్రీకాకుళం జిల్లా వచ్చండి. మనం మూడు జిల్లా తిరుగుతామండి. మాకు ఆటో ఒక డ్రైవర్ని ఆ రకంగా మేము చేస్తున్నామండి. అందుకోసం ఏంటి విద్యుత్ పని కూడా ఫస్ట్ అది ఎక్కడికైనా మనకి విశాఖ జిల్లా, విజయనగరం జిల్లా వచ్చిందండి. ఆ రోజు కూడా ఎలక్ట్రికల్ ఇరవై నాలుగు గంటలు కూడా ఏంటంటే సీతని అన్ని మొక్క చేయించి టూ డేస్లో కూడా తెప్పించండి కాల్ వేసుకుని. అలాగే మళ్ళీ కూడా శ్రీకాకుళం జిల్లా జరిగిందండి. శ్రీకాకుళం జిల్లా కూడా అలాగే అతను పాదంలో పాదం పెట్టి కూడా అది అయ్యే వరకు వెళ్ళాలని చెప్పేసి అతను ఎబెట్టండి. ఒక మళ్ళీ చేయాలని ఒక చంద్రబాబు తప్పగానే ఇక ఎవరు చేయలేరండి. ఎందరో మాయమాలు చెప్తారు, మాయమాటలు వినే సంగతి కాదండి. మన పోలవరం కూడా ఏంటంటే ఈ రోజు ఏంటంటే అతను పరిపాలన కూడా అయిపోతుందని అనుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
ఓకే.